డాక్టర్ లక్ష్మారెడ్డి అని చెప్పుకుంటాడు. ఆయన డాక్టర్ సర్టిఫికెట్ ఏందో ఇంతకు ముందే చెప్పిన కదా, ఆయన డాక్టర్ కాదు, నకిలీ డాక్టర్. ఆయన మున్నాబాయ్ ఆర్ఎంపీ తప్ప ఆయన అస్సలు డాక్టర్ కాదు. ఆయన నిజంగానే అస్సలు డాక్టర్ అయితే, ఆయన మెడికల్ అండ్ హెల్త్ మినిస్టరే అయితే నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి ఇస్తా అని ఎన్నికల మేనిఫెస్టోలో టిఆర్ఎస్ పార్టీ చెప్తే స్వయంగా మంత్రే జడ్చర్లకు వంద పడకల ఆసుపత్రి తేలేని అసమర్థ సన్నాసి సోయిలేని దిక్కుమాలిన మంత్రి ఉంటెంత ఊడితెంత అని నేను అడుగుతున్న జడ్చర్ల ప్రజల్ని. ఆయన నిన్న మొన్న ఇంకో మాట చెప్తుండు, జడ్చర్లలో ఎవరు గెలిచినా ఇక్కడోలే స్థానికులు గెలుస్తారని. నేను గుర్తు చేస్తున్నా, జడ్చర్ల లక్ష్మారెడ్డి, చెర్లకొల్ల లక్ష్మారెడ్డి, నీ ఊరు ఆవంచ, తిమ్మాజిపేట మండలం, నీది మహబూబ్నగర్ జిల్లా కాదు, నీది నాగర్ కర్నూలు జిల్లా. బిడ్డ, నీకేం సంబంధం ఈ జడ్చర్లతో? నేను అడుగుతున్నా, నీకేం సంబంధం జడ్చర్లతోటి? నీది నాగర్ కర్నూలు జిల్లా. ఒకవేళ స్థానికుడు అక్కడనే నిలబడాలంటే నువ్వు నాగర్ కర్నూలుకు పోవాల్సిందే తప్ప జడ్చర్లలో ఉండడానికి లేదు. అది పక్కన పెడితే kcr the Gajwel కాదు, హరీష్ the Siddipet కాదు, కేటీఆర్ the Sircilla కాదు. అంతకంటే ముందు ఇక్కడ kcr కు పాలమూరులో ఊరు లేదు, పార్లమెంటులో నోరు లేదు. అయినా ఈ పాలమూరు నుంచి పార్లమెంటుకు పంపించింది మేము. ఇవాళ ఇక్కడి బిడ్డలు ఓటేసి గెలిపిస్తే, ఇక్కడి బిడ్డలు నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటే, నిన్ను అక్కడికి పార్లమెంటుకు పంపిస్తే Telangana రాష్ట్రం వచ్చింది. ఇవాళ Telangana రాష్ట్రం రావడంలో పాలమూరు బిడ్డల పాత్రను ఎవరు కూడా కాదనలేరు. అలాంటి పాలమూరు పట్ల నీ వివక్ష ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. పాలమూరు బిడ్డలందరూ కూడా కర్రుగాల్చి టీఆర్ఎస్ కు వాత పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, మిత్రుడు బల్లు మట్టి విక్రమార్క గారు చెప్పినట్టుగా మన కల్వకుర్తి అయినా, కోయిల్ సాగర్ అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, జూరాలైనా అది congress పార్టీ ఆనాటి ప్రభుత్వాలు మొదలు పెడితే ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మేం ఖర్చు పెడితే నలభై నెలలల్లా పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు టిఆర్ఎస్ పార్టీ ఖర్చు పెట్టింది. ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఎక్కువనా? ఎనిమిది సంవత్సరాలు పనిచేసి ఇవాళ పాలమూరు జిల్లాలో ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసిన congress పార్టీ గొప్పనా? నలభై నెలల పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిన మీరు ఎక్కువనా? Telangana బిడ్డల ఆలోచన చేయాలి. ఇక నిన్న మొన్న చూసినాం, పేపర్లలో మీరు కూడా చూసుంటారు, కల్వకుర్తి కాలువలెంబడి కొత్త పిచ్చగాళ్ళు తిరుగుతున్నారు, ఈ నీళ్లు మేమే తెచ్చినామని. ఇక కొత్త పిచ్చగాళ్ళయ్యా పంచగట్టుకొని మేము కూడా రైతులం అంటున్నారు. నేను అడుగుతున్నా, లాల్ చేసుకున్నాడు లాల్ బహదూర్ శాస్త్రి కాదు, గడ్డం పెంచుకున్నాడు గబ్బర్ సింగ్ కాదు, లేదా భగత్ సింగ్ కాదు. ఇవాళ మేము కాలువలు తవ్వుతే, మేం ప్రాజెక్టులు కడితే దాంట్లో వెనకాల సోంబేరోళ్ళలాగా తిరుక్కుంటా ఇవాళ మీరు తెచ్చినాం మేం తెచ్చినాం అని ఫోటోలు దిగుతున్నారు. ఇవాళ ఒక్కసారి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.